ఆగు.
ఎందుకు?
మీ అమ్మ ఎక్కడ ఉంటుంది?
మా అమ్మ అక్కడ ఉంది. భవానీ, మా అమ్మ ఆ ఇంట్లోనే ఉంది. అమ్మని పిలిచిన వెంటనే, అమ్మ వచ్చిన వెంటనే నువ్వు కాళ్ళ మీద పడాలి, అర్థమవుతుందా?
సరే.
సరేనా? అమ్మా, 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 ఏడున్నావు అమ్మా? అమ్మా, తినను నేను. అమ్మా, తినను నేను మ్యారేజ్ చేసుకున్నానే, మమ్మల్ని ఆశీర్వదించు.
ఆగురా.
అమ్మా, అలాగెందుకు అంటున్నావే?
ఆగురా. మీ జాతకాలు కుదిరేటట్టు లేవు, వదిలేయ్, వదిలేయ్.
అమ్మా, ఈ కాలంలో కూడా జ్యోతిష్యాలు అవి ఇవి అంటే ఏందమ్మా? మీ ఇద్దరం ఐకమత్యంతో మంచుకుంటామమ్మా, మాకేం కాదు.
ఆ పిల్ల జాతకం మంచిది కాదు, వదిలేయమన్నానా? వదిలేయ్.
అలా అంటున్నావేంది అత్తమ్మ? మా అమ్మ తర్వాత అమ్మ లాంటి దానివి, నన్ను ఆశీర్వదించత్తమ్మ.
వద్దు కొడక, ఈ అమ్మ జాతకం మంచిది కాదు. ఈ అమ్మాయి ఉంటే నీకు ప్రమాదం తాకుతుంది, మంచిది కాదు. ఈ అమ్మాయిని వదిలేయి, వదిలేయి.
అలా ఎందుకంటున్నావు అత్తమ్మ? ప్లీజ్ అత్తమ్మ, అట్లా అనకత్తమ్మ. నీ కూతురు తర్వాత కూతురు లాంటి దాన్ని, ఎందుకు అత్తమ్మ అట్లా అంటున్నావు?
మీ ఇద్దరికి ఓలకో ఒక్కలో ప్రాబ్లం జరుగుతుంది, నేను చెప్పేది నిజం, నమ్మురి నా మాట.
అమ్మా, తను నన్ను నమ్ముకొని వచ్చిన ప్రాణం, తనని ఎలా వదిలేస్తాననుకున్నావే? నీ నమ్మకాన్ని వమ్ము చేసి మీ ఇద్దరం కలిసి ఐకమత్యంతో బ్రతికి చూపిస్తానమ్మా.
నేను చెప్పింది అబద్ధం అనుకుంటున్నావు కదా, బతికి చూపించండి మీరు. చల్లగా ఉండరు, పిల్ల పాపతో నుండే నూరేళ్ళు బతుకుర్రి.
భవాని ఏమైంది?
మా అమ్మ నాన్నని పెట్టుకొని నేను వచ్చిన నీ దగ్గరికి. ఇప్పుడేమో అత్తమ్మ నువ్వు నీది మంచి జాతకం కాదు, అది కాదు ఇది కాదు అంటుంది. నా వల్ల నీకేమన్నా అయితే నేను తట్టుకోలేను నాని.
పిచ్చిదానా, నాకేం కాదే, ఏడు ఎందుకు పెడుతున్నావు?
నా వల్ల నీకేమన్నా అయితే
ఏం కాదే, ఏం కాదు. అన్నం తింటావా?
తినను, నాకు వద్దు, నువ్వు మంచిగా ఉండాలి.
ఏం కాదు, ఏం కాదు, నీకు అన్నం పట్టుకొత్తా. ఇంకోసారి ఎవరు లేరని అనొద్దు, అర్థమైందా? పట్టు పట్టు.
బావా బావా ఎక్కడున్నావు? ఇన్నే ఉన్నాడుగా. బావా బావా
ఏమైంది?
బావా, నీకొక విషయం చెప్పాలి.
ఏదైనా ఉంటే జల్లా చెప్పాలనే, పని చేసుకుంటున్నా ఎందుకు సతాయిస్తున్నావు?
బావా, నాకు మామిడి పండు చింతపండు తినాలని ఉంది.
ఓసి పిచ్చిదానా, గిదానికే గింత సంబరం పడుతున్నావా? మన ఇంటికాడ మామిడి చెట్టు ఉంది, మామిడికాయ తెంపుకో, కిచెన్ ఊళ్ళకి పోయి చింతపండు తిను. గిదానికే గింత దూరం వచ్చింది, ఇంత పెద్ద విషయం లెక్క.
ఓసి నా పిచ్చి మొగడా, నువ్వు తండ్రివి కాబోతున్నావు.
ఏంది నువ్వు చెప్పేది నిజమా? నేను తండ్రిగా పోతున్నా నిజమా?
అత్తమ్మ
అవుతా. అమ్మా అమ్మా
అత్తమ్మా అత్తమ్మా.
నా ముందుకు ఎందుకు వచ్చారు మీరు?
అమ్మా, నువ్వు నానమ్మవు కాబోతున్నావే, నానమ్మ.
చల్లగా బతుకుర్రి.
ఏ భవాని, నా బిడ్డ రాధమ్మేదే?
అగో
ఓ ఆడుందా రాధమ్మా? ఇకదా ఇదా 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 అమ్మమ్మ ఇదా.
ఇక అమ్మలు ఈ టి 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 టి, ఎన్ని బొమ్మలా చూడు. ఇంకా రాదా అమ్మలు?
డా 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 డా.
మంచిగున్నాయా? మా ఆయన అప్పుడు బిల్డింగ్ ఎక్కిండు. అసలు ఏం చేస్తుండు బిల్డింగ్ పైన? బిల్డింగ్ ఎక్కుతా. బావా, అసలు ఎప్పుడు నువ్వు తాగలేదు కదా, ఇప్పుడు ఎందుకు తాగుతున్నావు? అసలు ఏంది ఇది? ఎట్లా నేర్చుకున్నావు?
ఏందే బాగానే మాట్లాడుతున్నావు? ఆయనకు వచ్చింది అనుకోని బొక్కలు ఇరుగుతాయి.
ఈరోజు నువ్వు చాలా వేరేగా మాట్లాడుతున్నావు. ఏంటిది, నన్ను కొడతావా? అసలు ఏమైంది నీకు? నువ్వు నన్ను కొడతావా? నువ్వు నన్ను కొడతావా? సరే కొట్టు చూస్తా.
నిన్ను కొట్టడానికి పెద్ద లెక్క నాది. ఏ చంపేస్తా. నా దగ్గరికి వచ్చిననుకో నరికి నరికి బొంద పెడతా.
అమ్మా నాన్న, మిమ్మల్ని అందరిని వదిలిపెట్టి వచ్చిన నేను. కాకపోతే నా బిడ్డ పుట్టేంతసేపు మంచిగా ఉన్నాడు. బిడ్డ పుట్టిన తర్వాత నన్ను రోజు తాగొచ్చి కొడుతుండమ్మా. నేను ఎవరికి చెప్పుకోవాలి, నా బాధ అర్థమైతలేదు. ఓ దేవుడా, ఏమైంది ఇట్లా చేసినావు?
నన్ను నమ్ముకొని వచ్చిన దాన్ని నేనే దారుణంగా కొడుతున్నా. అసలు నాకేమైందో నాకే అర్థమైతలేదు. ఇది ఎలా నేర్చుకున్నా నాకే అర్థమైతలేదు. నాకు పిచ్చి లేస్తుంది. నా మనసు ఎందుకు నా భార్యను చంపు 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 అని వేధిస్తుంది. ఇప్పుడు నేనేం చేయాలి? నేనే చచ్చిపోతా. నేను చచ్చిపోతే నా భార్య నా బిడ్డ హ్యాపీగా ఉంటారు. నేను చచ్చిపోతా. నేను చచ్చిపోతే మంచిగా ఉంటుంది. నేను పోయి చచ్చిపోతా.
అంతా నా జాతకం ప్రకారమే చెప్పింది మా అత్తమ్మ. అందుకే కావచ్చు ఇలా జరుగుతుంది. అసలు ఎవ్వరు చనిపోవడం వద్దు, నేనే చనిపోతా.
ఏమైంది గిడికి విడిచినావు?
ఏం లేదు బావా, నిన్ను రమ్మని, నీతో మాట్లాడాలని రమ్మన్నా.
చెప్పు అయితే.
ఇలా మంచిగా ఉన్నావు బావా నువ్వు.
నేను మంచిగా ఉన్నా కానీ చెప్పే.
ఏం లేదు, మరి రాధమ్మ ఉంది కదా, రాధమ్మని మంచిగా చూసుకో నువ్వు.
మేము మంచిగా చూసుకుంటే నువ్వేం చేస్తావే?
నువ్వు మంచిగా చూసుకో, రోజు 3 పూటలు అన్నం తిను, దాన్ని మంచిగా చూసుకో, నువ్వు మంచిగా ఉండు, తాగకు, సరేనా?
తిను. నేను దాగు నన్ను అంటున్నావు, నువ్వు వీడికి కూర్చున్నావు, నువ్వు విన్నా ఉంటున్నావు నా పక్క పడ్డాయి.
చెప్తున్నా, సరేనా?
ఇదొక పిచ్చిది. ఏమైంది చెప్పు.
ఏం లేదు బావా, నువ్వు నాతో హ్యాపీగా ఉండాలి,
అప్పుకుండకపోతే ఎట్లున్నానే? ఏమైంది చెప్పు.
నువ్వు సంతోషంగా ఉండాలి,
సరే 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 సరే
సరేనా? సరేనా? ఊక తాగకు.
సరే సరే. ఏమైంది?
ఏం కాలేదు బావా, నువ్వు మంచిగా ఉండు, బాగా సంతోషంగా ఉండు.
వాటర్ కావాలా? నీ మంచిగానే ఉంటాను, నేను మంచిగానే ఉంటా. ఏమైంది ఇలా బాగా వెరైటీగా మాట్లాడుతున్నావు? ఏంది? ఏమైంది?
నేను చచ్చిపోతున్నా బావా, నీతోటి నేను బతకలేను.
జోకులు చేయకే ఎందుకు? ఏయ్
నిజం, నిజంగా నిన్ను వదిలి చచ్చిపోతున్నా నేను.
భవానీ, ఏయ్ భవానీ, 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 ఏ భవానీ, నువ్వే ఏమైంది? భవానీ.